దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినముల అంతమందు మనమందరం కూడా పునరుత్థానం గురించి ఆలోచన చేసుకుంటూ వస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత ఆయన గురించిన ప్రవచనాలు ఎన్నో మనకు కనిపిస్తాయి. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో ఏం చెప్పినాడో, వారు ఏం చెప్పినారో అవి కూడా కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేయ తలంచినాను, వినండి. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం, అపోస్తుల కార్యము మొదటి అధ్యాయము 8వ వచనము అందరు కూడా చూడాలి. 8వ వచనం అందరు కూడా చూడాలి. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎందెంతటను బోధిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పాడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు నైనా కృతజ్ఞతా స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. సర్వశక్తిమంతుడు సర్వోన్నతుడైన మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మాకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి వందనాలు తండ్రి, స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. సంఘముగా సమూహంగా కూడి రావడానికి మీరు మాకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు. వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. చదవబడిన ఈ లేఖన సత్యాలను బట్టి వందనాలు తండ్రి, స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. వినగలిగే చెవు, గ్రహించే మనస్సు మాకందరికి కూడా మీరు సహాయపడమని మీకు అప్పగించుకుంటూ ఈ బలహీనుని బలపరచుమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనకు చెప్తున్న మాట, మీరు నాకు సాక్షులై ఉందురు అని వ్రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి 40 దినాలు అగుపడి ఆయన ఆరోహణమైపోయేటటువంటి దినాన ఆయన చెప్పిన మాట ఏమి చెప్పినాడు ఆయన అంటే, వారు ఇటు అడిగారు. ఏమడిగినారు వాళ్ళు? 6వ వచనంలో, కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యము మరలా అనుగ్రహించదవా అని ఆయన్ను అడుగగా, ఆయన అన్నాడు, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకునుట మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. మీరు యెరూషలేములో, యూదయ, సమరయ ప్రదేశముల ఎందంతటా బోధిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పినాడు. జాగ్రత్తగా ఈ మాటలు మనము ఆలకించుదాం. ఎవరు సాక్షులు ఆయనకు? ఎవరు సాక్షులు ఆయనకు? ఎందరైతే ఆయనను అంగీకరించినారో వారందరూ కూడా ఆయనకు సాక్షులే. సాక్ష్యం ఇచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యం ఇచ్చేదా అనేటువంటి కీర్తన మనకు కనిపిస్తుంది. సాక్ష్యం ఇయ్యాలా? ఎవరు సాక్ష్యం ఇయ్యాలా? ఎవరి గురించి సాక్ష్యం ఇయ్యాలంటే, నీవు ఎవరి చేతైతే రక్షించబడ్డావో వారి గురించి నువ్వు సాక్ష్యము ఇవ్వాలా అన్నదే దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆదిమ అపోస్తులు ఉన్నారు, వారు సాక్ష్యం ఇచ్చినారు. ఏమి సాక్ష్యం ఇచ్చారు వాళ్ళు? చూడండి, దేవుని వాక్యం మనకు చెప్తున్న మాట నేను గుర్తు చేస్తాను. 2వ అధ్యాయము 32వ వచనం చూడండి. 2వ అధ్యాయము 32వ వచనంలో రాయబడిన మాట చూస్తారా? ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము అన్నాడు. వాక్యం చెప్తున్న మాట.
ఈ యేసును దేవుడు లేపినాడు అన్నమాట రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువారు సమాధిలో ఉన్నాడు, ఆయన తిరిగి లేచాడు. ఆ సంగతి వీళ్ళు చూసినారు. ఎవరు చూసినారు? శిష్యులు చూసినారు. వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే 31వ వచనంలో, క్రీస్తు పాతాళంలో విడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానమును గురించి చెప్పినాడు. ఈ యేసును దేవుడు లేపాను అన్నమాట ఉంది. అంటే మేము చూసినాం దేవుణ్ణి, యేసుని మేము చూసినాం, ఆయన మాతో మాట్లాడినాడు, మేము పెట్టింది తిన్నాడు. అవునా? మీరు వెళ్ళండి యెరూషలేము మొదలుకొని యూదయ, సమరయ, గలిలయ ప్రాంతంలో అనగా బోధిగంతంలో నాకు సాక్షులమని చెప్పినాడు. కాబట్టి మేము దీనికి సాక్షులము అన్నమాట కనిపిస్తూ ఉంది. మేమందరము అన్నాడు. మేమందరము సాక్షులమే, నిజమే. వారు సాక్షులు, సాక్ష్యం ఇచ్చినారు. యెరూషలేములో సాక్ష్యం ఇచ్చారు, యెరూషలేం బయట సాక్ష్యం ఇచ్చినారు. ముందు సొంత ఊరిలో సాక్ష్యం ఉండాల. నీ సాక్ష్యము సొంత ఊరిలో ఉండాల, తర్వాత బయట, ఆ తర్వాత ఇంకా బయట, తర్వాత బూదిగంతముల వరకు అనే మాట ఉంది. సొంత ఊర్లోనే సాక్ష్యం లేకపోతే గనక బయట సాక్ష్యం ఏమాత్రము చెల్లదు. ముందు నీ ఇంట్లో సాక్ష్యం, సంఘములో సాక్ష్యం, ఊరిలో సాక్ష్యం, తర్వాతనే ఊరి బయట. అందుకే పెద్దలు అన్నారు, ఇల్లు గెలిచి రచ్చ గెలిచాలన్నమాట కదా. ముందు ఇంట్లో గెలవాలి, తర్వాత బయట గెలవాలి. ఇంటిలోనే మనకు సాక్ష్యం లేకపోతే కనుక బయట మనం ఏం చెప్తాం మనం? అది దేవుని వాక్యం చెబుతున్నమాట. ఇంకేముంది బైబిల్లో అంటే చూడండి, గుర్తు చేస్తాను మీకు ఆ విధంగా. 4వ అధ్యాయము 20వ వచనం. 4వ అధ్యాయము 20వ వచనం రాయబడిన మాట, మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ రాయబడిన మాట చూసినప్పుడు పేతురు యోహాను బంధించబడ్డారు కదా. 13వ వచనంలో ఆ మాట ఉంది. వారు పేతురు యోహానుల ధైర్యము చూచినప్పుడు వారు విద్య లేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. యేసుతో కూడా ఉన్నవారని గుర్తెరిగినారు. వీరెవరు అంటే విద్య లేని పామరులు. వీరి ధైర్యం యేసే, వీరి ధైర్యం యేసే.
వీరి ధైర్యం యేసే. ఏమిటి వీరి ధైర్యం? కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేం. ఏమిటి వీరి ధైర్యం? యేసు గురించి ధైర్యం. వారు కన్నారు, వారు విన్నారు, వారు చూచారు, వారు విన్నారు, ఆయనతో ఉన్నారు. ఆయనే దేవుడు, అంతే. ఆయనే సృష్టికర్త, ఆయనే మనందరి పాపాల కోసమై చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన వాడు ఆయనే, ఆయనే అన్న సంగతి వారు విన్నారు, చూచారు. వాళ్ళు అంటున్నారు చెప్పక ఉండలేము. వాళ్ళు అన్నారు యేసు నామమును బట్టి. ఆ మాట చూడండి, వచనం 18లో రాయబడిన మాట. అప్పుడు వారిని పిలిపించి మీరు యేసు నామమును బట్టి ఏమాత్రమును మాటలాడకూడదు, బోధింపకూడదని వారికి ఆజ్ఞాపించిరి. వచనం 19 కూడా చదువుదాము. అందుకు పేతురు యోహానులు వారిని చూచి దేవుని మాట వినుట కంటే మీ మాట వినుటం దేవునికి దృష్టికి న్యాయమా? మీరు చెప్పండి, మేము ఎవరి మాట వినాలి? మేము వినాల్సింది ఎవరి మాట? దేవుని మాటనా మీ మాటనా? దేవుని మాట మనం వినాలా, దేవుడు చెప్పిన మాట మనము చెప్పాలా. అందుకనే బైబిల్లో రాయబడింది, వారు విన్నా వినకపోయినా, వారు విన్నా వినకపోయినా నువ్వు చెప్పాల్సింది చెప్పు. వాళ్ళు వినరన్నా, వాళ్ళు నమ్మరన్నా, అంటే వాళ్ళు నమ్మని నమ్మకపోని, వాళ్ళు వినని వినకపోని, చెప్పే బాధ్యత ఒక దేవుని దాసునిగా, చెప్పే బాధ్యత ఒక విశ్వాసిగా మనకుంది అన్నది మనము గుర్తుంచుకోవాలా అనేది నేను జ్ఞాపకం చేస్తున్నా. అందుకోసమే మేము విన్న వాటిని కన్న వాటిని చెప్పక ఉండలేం, మేమే సాక్షులం అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇంకా 5వ అధ్యాయం 30వ వచనం, అపోస్తుల కార్యం 5వ అధ్యాయము 30వ వచనంలో రాయబడిన మాట మనం చూడగా, మీరు మ్రానున వేలాడదీసిన, మీరు మ్రానున వేలాడవేసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను. 31వ వచనం కూడా చదువుకుందాం. ఇశ్రాయేలుకు మారు మనసును పాప క్షమాపణను దయచేయుటకై దేవుడు ఆయనను అధిపతిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్త బలము చేత హెచ్చించి ఉన్నాడు, హెచ్చించి ఉన్నాడు. మేమును దేవుడు తనకు విధేయులమైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులమై ఉన్నాము అనే మాట కనిపిస్తూ ఉంది.
మీరు మ్రానున వేలాడదీసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపినాడు. ఆయన లేపాడు, మేము చూసినాం. ఆయన చనిపోయి చూసినాం, ఆయన సమాధి చేసి చూసినాం, ఆయన తిరిగి లేచిన చూసినాం, ఆయన మాతో మాట్లాడిన మాటలు మేము విన్నాం. మేమే సాక్షులం. అవునా? మేమే సాక్షులం అనే మాట కనిపిస్తుంది. వారు సాక్షులు అనేది గుర్తుంచుకోవాలి. వారు సాక్ష్యం ఇచ్చారు, వారి సాక్ష్యము సత్యం. అది వారి సాక్ష్యము సత్యం అనేది దేవుని వాక్యం చెబుతుంది. ఇక వీరెవరంటే వీళ్ళంతా కూడా పేతురు యోహానులే సాక్ష్యం ఇచ్చినారు, అపోస్తులు సాక్ష్యం ఇచ్చారు. ఆ తదుపరి ఇక ముందుకెళ్తే గనక చూడండి, 8వ అధ్యాయము 4వ వచనం కూడా చూద్దాం. 8వ అధ్యాయము 4వ వచనం. కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి అని ఉంది. చెదిరిపోయిన వాళ్ళు, సంఘానికి హింస కలిగింది. 7వ అధ్యాయంలో స్తెఫెను చనిపోయినాడు, సంఘానికి గొప్ప హింస కలిగింది. ఆ తర్వాత చెదిరిపోయిన వాళ్ళు అనే మాట ఉంది కదా, చెదిరిపోయిన వాళ్ళు సువార్త వాక్యం ప్రకటించుచు సంచారము చేసిరి. చెదిరిపోయింది ఎవరు? అపోస్తుల శిష్యుల చెదిరిపోయింది కానే కాదు. అందరూ కూడా యెరూషలేములో ఉన్నారు. ఎవరు? శిష్యులందరూ యెరూషలేములో ఉన్నారు. చెదిరిపోయింది ఎవరంటే సంఘము చెదిరిపోయింది, విశ్వాసులు చెదిరిపోయినారు, అందులో పరిచారకులు చెదిరిపోయినారు. పరిచారకులు ఎవరు? స్తెఫెను, ఫిలిప్పు కదా, 7 మంది ఉన్నారు కదా 7వ అధ్యాయంలో. వీళ్ళు చెదిరిపోయి మౌనంగా లేరు, చెదిరిపోయి దాక్కోలేదు, చెదిరిపోయి యేసుక్రీస్తును గురించి వాళ్ళు ప్రకటించినారు. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. సువార్త వాక్యమును ప్రకటించు సంచారము చేసినారు. 5వ వచనములో అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణం వరకు వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించినాడు. ఫిలిప్పు సమరయ పట్టణానికి వెళ్ళి క్రీస్తును ప్రకటించినాడు. క్రీస్తు గురించి కాదు, క్రీస్తును ప్రకటించినాడు. క్రీస్తును ప్రకటించాడు.
లక్షలాది మంది జన సమూహం, బహుజన సమూహం అన్న మాట ఉంది కదా, బహుజన సమూహం. చూడండి వచనం 12. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గురించి యేసుక్రీస్తు నామమును గురించి సువార్త ప్రకటించుచుండగా వారు అతని నమ్మి పురుషులు స్త్రీలు బాప్తీసము పొందిరి.
పురుషులను బాప్తిసము
అప్పుడును
సీమోను కూడా నమ్మి బాప్తిసము పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక క్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూచి విభ్రాంతి నొందెను.
పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక్రియలు గొప్ప అద్భుతములను జరుగుట చూచి విభ్రాంతి నొందెను అనే మాటను, విభ్రాంతి నొందెను అనే మాట కనిపిస్తుంది. ఇక వాక్యం చెప్తున్న మాట బహుజన సమూహము అనే మాట మనకు కనిపిస్తుంది. ఆ మాట కూడా చూడండి, 6వ వచనములో రాయబడిన మాట అదే కదా, జన సమూహములు విని అనే మాట ఉంది. జన సమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక్రియలను చూచినందున అతడు చెప్పిన మాటల యందు ఏక మనసుతో లక్ష్యముంచగా అనే మాట ఉంది.
ఫిలిప్పు చేసిన అతడు చెప్పిన ఏక మనసుతో లక్ష్యముంచగా.
చాలు, లక్ష్యముంచగా. ఫిలిప్పు కూడా చేశాడు, సూచక్రియలు చేశాడు, మహత్కార్యాలు చేశాడు కదా, అపవిత్రాత్మలు వెలగొట్టినాడు, పక్షవాయువు గల వారిని బాగు చేశాడు, కుంటి వారు స్వస్థత పొందినారు. ఎవరు వీళ్ళు? పరిచారకులు, బోధకులు కాదు సుమా, సేవకులు కాదు వీళ్ళు, పరిచారకులు. అంటే భోజనం వడ్డించడానికి ఏర్పాటు చేయబడినటువంటి సంఘ సభ్యులు వీళ్ళు, సంఘ సభ్యులు వీళ్ళు. వీరిని దేవుడు వాడుకున్నాడు. వీరి ద్వారా సూచక్రియలు, వీరి ద్వారా అద్భుత కార్యాలు, వీరి ద్వారా అపవిత్రాత్మలు కొట్టబడ్డాయి, వీరి ద్వారా గుడ్డివారు కుంటివారు బాగుపడ్డారు. దేవుడు వారిని వాడుకున్నాడు. వాళ్ళు మౌనంగా ఉండలేదు, చెదిరిపోయి సువార్త వాక్యము ప్రకటించి క్రీస్తుని గురించి ప్రకటించారు కాబట్టి దేవుడు వారిని కూడా వాడుకున్నాడు. వారే సాక్షులు అన్నమాట కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత మనం చూస్తాం, ఐథియోపియుడైనటువంటి నపుంసకుని కూడా దేవుని సువార్త అందించింది ఎవరు? ఫిలిప్పే కదా. బాప్తిసం ఇచ్చింది ఎవరు? ఫిలిప్పే కదా. దేవుడు వారిని వాడుకున్నాడు. వారు దేవునికి సాక్షులుగా జీవించారు, దేవుని సాక్షిగా చనిపోయినారు. మేము సాక్షులం, మేము సాక్షులం అనే మాట కనిపిస్తూ ఉంది. 26 నుంచి 40 వరకు చూస్తే కనుక 8వ అధ్యాయంలో అక్కడ మనకు కనిపించే మాటలు అట్లా ఉన్నాయి. రండి, 16వ అధ్యాయం, అపోస్తుల కార్యం 16వ అధ్యాయానికి వచ్చేద్దాం. 16వ అధ్యాయము 29 నుంచి చదువుదాం 32 వరకు.
అతడు దీపము తెమ్మని చెప్పి
అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును శీలాకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను నేను?
లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును సీలకును సాగిలపడి వారిని వెలుపలికి అయ్యలారా, రక్షణ పొందుటకు నేను. అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంటనున్న వారికి అందరికీ దేవుని వాక్యము
అందుకు వారు అన్నారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని అందరికీ దేవుని వాక్యము బోధించిరి.
బోధించిరి.
చాలు, దేవుని వాక్యం బోధించిరి అంటే సాక్ష్యమిచ్చిరి. ఫిలిప్పి జైలు అధికారి యొక్క మారు మనసు ఇందులో కనిపిస్తుంది. ఫిలిప్పి జైలు అధికారి మారు మనసు ఇందులో కనిపిస్తుంది. పౌలును శీలను బంధించి చెరసాల వేశారు. పౌలు శీల ప్రార్థించి పాటలు పాడగా గొప్ప భూకంపము కలిగిందంట. అవునా? వారి బంధకాలు ఊడిపోయినాయి. చెరసాల నాయకుడు మేలుకొన్నాడు. దీపము తెమ్మని చూచాడు. అందరక్కనే ఉన్నారు. అప్పుడు చూడండి, వాక్యం చెప్తున్న మాట, పౌలుకు శీలాకు సాగిలపడి అడిగాడు, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయాలా? అప్పుడు చెప్పిన మాట ఏంటంటే, మేము ఇటు రక్షణ పొందినాం, మేము ఇటు బాప్తిసం తీసుకున్నామని చెప్పినాడా పౌలు శీల? కాదు, యేసును గురించి వారికి బోధించినాడు. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుదురు. విశ్వాసముంచిన వాడు రక్షణ పొందుతాడు. విశ్వాసముంచని వాడు ఏమాత్రం రక్షణ పొందడు. శిలువలో మొదటి వారు విశ్వాసం ఉంచలేదు, రెండో వాడు విశ్వాసం ఉంచాడు. మొదటి వానికి అవకాశం ఉంది, కానీ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నాడు. అవకాశం దొరికింది కాబట్టి వెంటనే ప్రభువును పశ్చాత్తాపంతో అడిగాడు, పరలోకానికి పరదేశికి వెళ్ళిపోయినాడు. ఎన్నో అవకాశాలు దేవుడు మనకిచ్చినప్పటికీ మనము ఆ అవకాశాన్ని మనం దుర్వినియోగము చేసుకుంటూ ఉన్నాం. నా ప్రియమైన సోదరి సోదరులారా, అతడు అడిగాడు, వాళ్ళు చెప్పారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుదురు. అతనికి అతని ఇంటనున్న వారందరూ దేవుని వాక్యము బోధించిరి, వారందరూ రక్షణ పొందిరి, బాప్తిసము తీసుకుని దాన్ని మనకు కనిపిస్తుంది. ఇక్కడ పౌలు సాక్ష్యం మనకు కనిపిస్తూ ఉంది. ఇది పౌలు యొక్క సాక్ష్యం. 18వ అధ్యాయము వచనం 9 చూడండి.
18వ అధ్యాయం 9వ వచనం జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తల కార్యం 18:9, 10 వచనాలు.
రాత్రి వేళ దర్శనం.
రాత్రి వేళ దర్శనమందు ప్రభు నీవు భయపడక మాటలాడము, మౌనముగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడు కూడా రాడు.
ప్రభువు నీవు భయపడక మాటలాడుము, మౌనముగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. ఈ పట్టణములో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా.
ఈ పట్టణములో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా అనే మాట చాలు. నాకు బహు జనముంది కాబట్టి ధైర్యంగా మాట్లాడు పౌలా, ధైర్యంగా మాట్లాడు. ఈ పట్టణములో ఈ ఊర్లో బహు జనముంది నా కోసమై అనే మాట చెప్పాడు. ఆ తర్వాత దేవుని వాక్యం వారి మధ్య బోధించినాడు. దేవుని వాక్యం బోధించుచు 1 సంవత్సరం మీద 6 నెలలు అక్కడ గడిపినాడు. అంటే సంవత్సరము 6 నెలలు గడిపాడంట. సంవత్సరం నర అక్కడనే ఉండి దేవుని వాక్యం బోధించి అక్కడ సంఘాన్ని స్థాపించినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. పౌలు సాక్షిగా దేవుని కోసమై నిలిచాడు. హతసాక్షిగా తను మరణించినాడు. ఫిలిప్పు, ఈ విధంగా దేవుని వాక్యం చెబుతోంది, సాక్షిగా జీవించుట. అందుకనే కీర్తన ఉంది కదా, క్రీస్తు సాక్షిగా నీవు పాడతారా పాట? క్రీస్తు సాక్షిగా నీవు ఉంటావా, నీదు సాక్ష్యము నిలుపుకుంటావా. పాడండి. క్రీస్తు సాక్షిగా నీదు సాక్ష్యము నిలుపుకుంటావా, అన్య జనుల మధ్యలో, అన్య జనుల మధ్యలో క్రీస్తు మధుర నామము నీ క్రియల వలన అవమానము పొందుచున్నదా, క్రీస్తు సాక్షిగా నీవు ఉంటావా, నీదు సాక్ష్యము నిలుపుకుంటావా. చాలు. క్రీస్తు సాక్షిగా మనం ఉండాలి. అన్యజనుల మధ్యలో మన సాక్ష్యాన్ని మనము నిలుపుకునే వారుగా ఉండాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఇంకా చాలా వచనాలు మనకు కనిపిస్తాయి. ఏదేమైనా పౌలు, ఫిలిప్పు, అపోస్తులందరూ కూడా క్రీస్తుకు సాక్షులుగా జీవించారు. క్రీస్తుకు సాక్షులుగానే వాళ్ళు హతసాక్షులైనట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆ విధంగా నీవు నేను కూడా క్రీస్తుకు సాక్షులుగా జీవిస్తూ క్రీస్తు కోసమై జీవించుతాం. అట్టి కృపాదేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞత, స్తుతి చెల్లించుకుంటున్నాము తండ్రి, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. నీకు సాక్షులుగా జీవించినటువంటి పేతురు, యోహానులు, నీకు సాక్షులుగా జీవించిన స్తెఫెన్, ఫిలిప్పు, పౌలు భక్తుడు, నీకు సాక్షులుగా నేటి సేవకులు, విశ్వాసులు జీవించాలని మీరు చెప్పిన నీ మాటను బట్టి వందనాలు తండ్రి, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, మీరే దీవించు తండ్రి, ఆశీర్వదించండి. మాకు ధైర్యం చాలటం లేదు ప్రభువా, నీరసిల్లిపోతున్నాం, భయపడుతున్నాం. భయపడకుండా ధైర్యం దయచేతని కృప చూపించండి. విశ్వాసములో కోల్పోకుండా, విశ్వాసాన్ని కోల్పోకుండా ఆనాడు నీ కోసమై మీ దాసులు హతసాక్షులైనట్టుగా చూస్తూ ఉన్నాం. అదే కోణములో మేము కూడా నీకు సాక్షులుగా జీవిస్తూ ఈ లోకం విడిచేంత వరకు, నీ రాకడ వరకు, ఈ భూమి మీద మేము జీవించేంత కాలం నీకు సాక్షులుగా జీవించే కృప దయచేతండి. జ్ఞాపకం చేసుకుని దర్శించండి. కూడి వచ్చిన సంఘం, సంఘ బిడ్డలు, కుటుంబాలు, పిల్లలు, యవనస్తులు, వృద్ధులకు అందరినీ కాపాడుతండి. జ్ఞాపకం చేసుకుని దర్శించండి. మీకు కాపుదల దయచేయండి. ఇంటికి వెళ్తుండగా దీవించి పంపమని, మీ చిత్తమైతే మేము మరలా కలుసుకొని ఈ విధంగా నీ మాటలు వినే కృప దయచేయమని, కాపాడమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు, సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.